అందరికీ నమస్కారమండి ఓం నమ శ్రీ వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాతృ నమ ముందుగా నేటి పంచాంగం నెల అక్టోబర్ నెల తేదీ రెండవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిథి దశమి నక్షత్రం ఉత్తరాషాడ కర్ణం తైతుల పక్షం శుక్లపక్షం యోగం సుకర్మ రోజు గురువారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం పది గంటల పదకొండు నిమిషం నుండి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషం నుండి మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషం నుండి ఏడు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం అక్టోబర్ నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం నాడు శుక్ర వృత్తుక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా వృచ్చుకు రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు చేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు ఉంటాయి మృత్యుక రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం పృచ్చుకు రాశి వారికి గురువారం నాడు మీ ఆరోగ్యం జాగ్రత్త ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలుక్కు వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి మీ ప్రేమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చోపెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటుంది వారికి చెప్పండి జాగ్రత్తగా మసులుకోవాల్సిన దినం కనుక అంచనా తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ ఆలోచనలను బయటపెట్టకండి ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులు పూర్తి చేస్తారు మీ బలహీనతలన్నింటినీ మీ బెటర్ ఆఫ్ దూరం చేసేస్తారు దా దాంతో మీరు పారవస పంచులను చూస్తారు పిల్లలకి ఈరోజు చిన్నపాటి దెబ్బలు తగిలించుకోవచ్చు ఇది కేవలం తెగడం లేదా గీసుకోవడం లాంటివి కావచ్చు అయితే ఇది కుటుంబం మొత్తానికి ఆందోళన కలిగిస్తుంది సొంత ఆస్పత్రిని ప్రారంభించాలనుకునే వైద్య నిపుణులు ఈ రోజు ఆ దిశగా పనిచేయడం ప్రారంభిస్తారు వారు నిర్మాణ కార్యక్రమాలను ప్రారంభిస్తారు షేర్ మార్కెట్ పెట్టుబడిదారులు ఈరోజు చూద్దాం లేదా స్టాక్ స్పై స్పెక్యులేషన్లు చేయకుండా ఉండాలి మరీ ముఖ్యంగా వారు ఇతరుల డబ్బును పెట్టుబడి పెడితే ఆ విషయంలో జాగ్రత్త వహించాలి అధికారిక విషయాలతో వ్యవహరించేటప్పుడు ఉపాధ్యాయులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి వేరొకరు తప్పులకు వేరొకరు తప్పులకు వారి మూల్యం చెల్లించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈరోజు రాణించాలనే ఆస్యం ప్రొఫెషనల్ ఆటగాళ్లను ముందుకు నడిపిస్తుంది ఆహారం వ్యాయామం అదేవిధంగా కఠినమైన డైట్ మరియు మంచి జీవనశైలిపై మీ అభిప్రాయాలు మిమ్మల్ని ఆరోగ్యంగా మరియు రోజంతా ఫిట్గా ఉంచుతుంది కుటుంబంలోనే పిల్లల్లో చిన్నపాటి గొడవలు ఈరోజు కుటుంబాన్ని చాలా కలవర పెడతాయి వివాదాలు పరిష్కరించడం వారికి కష్టంగా ఉంటుంది కొంత ఉద్యోగం కోరుకునే వారు కొత్త ఉద్యోగానికి సంబంధించిన ఆఫర్ను పొందవచ్చు ఇది వారికి పేరు ప్రఖ్యాతులు గుర్తింపును కూడా అందిస్తుంది ఈరోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బుని తెస్తాయి డ్యాన్స్ డిబేట్ వ్యక్తిత్వ వంటి ఎక్స్ట్రా యాక్టివిటీస్లో ఆసక్తి ఉండే విద్యార్థులు ఈరోజు మంచి రోజుగా ఉంటుంది అదనపు తరగతుల కొరకు ఉపాధ్యాయులు ఈరోజు తరగతులు ఉండవ ఉండవలసి ఉంటుంది పరీక్షల దగ్గర పడటంతో వారు తమ వంతు పనిని పూర్తి చేయాల్సి ఉంటుంది ఫిర్యాదులైతే పొందుతారు ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా సాగుతాయి నూతన వ్యాపారాలు కుటుంబ సభ్యుల నుండి పెట్టుబడులు అందుతాయి సంతాన విద్య ఉద్యోగ విషయాలలో శుభవార్తలు అందుతాయి వృత్తి ఉద్యోగమున ఆశించిన పదవులు పొందుతారు సంఘంలో ప్రముఖుల పరిచయాలు లాభిస్తాయి ధన వ్యవహారాలలో అనుకూలత కలుగుతుంది బంధుమిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి నూతన గృహ వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు చేసి లాభాలు పొందుతారు ఉద్యోగమున అధికారుల ఆదరణ పొందుతారు అవసరానికి కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు పొందుతారు దూర ప్రయాణాలలో నూతన పరిచయాలు కలుగుతాయి బంధుమిత్రుల నుండి వివాదాలకు సంబంధించిన కీలక సమాచారం అందుతుంది వ్యాపారమున సమస్యలకు పరిష్కారం అవుతాయి ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆత్మీయులతో శుభకార్యాలకు హాజరవుతారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది వృత్తి ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది నిరు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి సహ ఉద్యోగులు క్రింద ఉద్యోగులు మీకు ఆందోళన ఒత్తిడికి కారణమవుతారు మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతగల వారితోనూ ప్రముఖులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలను కల్పిస్తాయి ప్రేమను రాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పటిక ఈ రోజుని మీరు మీ జీవితంలో ఎన్నటికీ మర్చిపోలేరు పదోన్నతి లేదా ఆర్థిక ప్రయోజనాలు తగిన ఉద్యోగులకు లభిస్తాయి సెమినార్లు ఎగ్జిబిషన్ల వల్ల మీకు కొత్త విషయాలు తెలుస్తాయి కాంటాక్ట్లు పెరుగుతాయి కళ్ళే అన్నీ చెబుతాయి ఈ రోజు మీ జీవిత భాగస్వామితో మీరు కళ్ళ భాషలో మాట్లాడుకుంటారు ఎన్నో ఊసులాడుకుంటారు ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తే కృంగిపోకండి ఆహారానికి ఒప్పుతోనే రుచి తెలుస్తున్నట్లు కొంత విచారం ఉండడం అవసరం అలా ఉన్నప్పుడే మీరు సంతోషపేరును గుర్తిస్తారు కొన్ని సామాజిక సమావేశాలకు హాజరయ్యి మీ మూడ్ని మార్చుకోండి ఒకవేళ మీరు ప్రతి ఒక్కరి డిమాండ్ని గురించి జాగ్రత్తగా తీసుకో ఒకవేళ మీరు ప్రతి ఒక్కరి డిమాండ్ గురించి జాగ్రత్త తీసుకోవాలంటే మీ పని చిరిగి ఊరుకుంటారు మీ స్నేహితుడిని బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనలకు మీకు చాలా సంతోషంగా ఉంటుంది మీరుండే చోటుకి మీ పై అధికారిని మరియు సీనియర్ని ఆహ్వానించడానికి తగిన మంచి రోజు కాదు ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకుని వస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు ఈరోజు మీ వైవాహిక జీవితంలో అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా ఉండబోతుంది మొత్తం మీద ఆరోగ్యం బాగుంటుంది కానీ ప్రయాణం మాత్రం మీ కాలచట్టును ఒత్తిడికి కారక ఒత్తిడి కారకంగానూ అవుతుంది ఎవరైనా ఇతరుల దగ్గర నుండి అప్పు తీసుకున్నట్లయితే వారికి ఎటువంటి పరిస్థితులు వచ్చినా తిరిగి చెల్లించవలసి ఉంటుంది ఇది ఆర్థిక పరిస్థితిని నీరసపరుస్తుంది మీ కుటుంబ సభ్యులకు మీ సమస్యలను తెలియచేయడం వల్ల మీరు కాస్త తేలిక పొందుతారు కానీ మీ అహం ముఖ్యమైన విషయాలు చెప్పడానికి అంగీకరించదు ఇది మంచి పద్ధతి కాదు ఇది మీ సమస్యలను మరింత పెంచుతుంది ఉమ్మడి వ్యాపారాలు భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి కంటి శుక్లాలు గల రోగులు కలుషితమైన ప్రదేశాలకు పోరాదు ఆ పొగ మీ కళ్ళకు మరింత చేటు కలిగిస్తుంది వీలైతే సూర్యకిరణాలకు కూడా అధిక గురి కాకండి చారిత్రాత్మక ప్రదేశానికి ఒక స్వల్పకాలిక పిక్నిక్ ప్లాన్ వేసుకోండి అది మీ కుటుంబ సభ్యులకు కూడా అత్యవసరమైన మార్పును విశ్రాంతిని కల్పించి సాధారణంగా కలిగిన మందు నుండి బయటకు తెస్తుంది మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు దీనివల్ల వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు మీరు తిరిగి కోపడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి ఆఫీస్లో ప్రతి దానిపైన ఈరోజు మీదే పైచేయి కానున్నది ఒప్పుకున్న నిర్మాణ పనులు మీ సంతృప్తి మేరకు పూర్తవుతాయి మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు కానీ ఈరోజు పూర్తయ్యే లోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు ఆమె లేదా అతను కేవలం మీకు కావలసి చేసేందుకు రోజంతా తీరికలైనంత బిజీగా గడిపారని మీలోని అసహ్యతను నాశనం చేయడానికి గాను సామరస్య భావనను స్వభావాన్ని పెంపొందించుకోండి ఎందుకంటే ఇది ప్రేమ కంటే మీ శరీరానికి సరిపడేంత శక్తివంతమైనది కాకపోతే మంచికంటే చెడే త్వరగా కలుస్తుందని గుర్తుంచుకోండి ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు ఆరోగ్యం బాగోలేని బంధువింటికి చూడడానికి వెళ్ళండి వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి ఈరోజు మీరు హాజరు కాబోయే ఉపన్యాసాలు సెమినార్లు మీకు ఎదగడానికి కొత్త మార్గాలను చూపిస్తాయి ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైన రోజు మీ యొక్క మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలు రూపొందిస్తారు రుచుకు రాసి వారికి గురువారం నాడు సంపద ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ఆరోగ్యం కుటుంబం వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేవు వృత్తికి రాసి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు అదృష్ట రంగు వచ్చి పసుపు రంగు పరిహారం వచ్చి మీ కెరియర్లో అద్భుతమైన వృద్ధి పొందడానికి మీ ప్రవేశ ద్వారం దగ్గర ఏడు మేకలు దించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఎకాను క్లిక్